METRO UDAYAM న్యూస్కి స్వాగతం. ప్రతి డివిజన్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తా. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 44వ కడిపికొండ రాజీవ్ గృహకల్పనందు 48 లక్షల రూపాయల నిధులతో అంతర్గత రోడ్ల నిర్మాణం మరియు సైడ్ డ్రైన్ల నిర్మాణం కొరకు మరియు మెప్మా భవనానికి 41.5 లక్షల రూపాయల నిధులతో భవనం మరమ్మతులు, ప్రహారీ గోడ నిర్మాణం, కార్పొరేషన్ 5.5 లక్షల రూపాయల జనరల్ నిధులతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను నగర మేయర్ గుండు సుధారాణితో కలిసి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ జలగం అనితా రంజిత్రావు, డివిజన్ అధ్యక్షుడు రాజారపు స్వామి, మండలాధ్యక్షులు శ్రీనివాసరెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు.
జస్ట్ ఒక ఈ కాంపౌండ్ నుంచి అక్కడ వరకు డిస్టెన్స్ ఎంత ఉంటుందంటే ఒక 400 మీటర్లు.
ఎంత డిస్టెన్స్? సో మనం అంటే అది కట్టి డ్రైనేజ్ పోయేటట్టు కట్టేసి దానిపైన మన మేడం ఆఫీసర్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దీనికంటే ముందు ఒక విషయం చెప్పాలి. తెలంగాణలో జరుగుతున్న బీఆర్ఎస్ రాజకీయ నాటకాలు, కవిత గారు లెటర్ రాసిందని నాన్నగారికి లెటర్ పెట్టింది. ప్రజలను తప్పుదోవ పట్టేయాలనే ఉద్దేశంతో మళ్ళీ మేమే ఉద్యమకారులం అని ముందుకొస్తూ ఈ రోజు కాలంలో, ఈ ఇంత స్పీడ్ యుగంలో, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినాక కూడా సెల్ ఫోన్లు ఉన్నాయి మన దగ్గర, ఎన్నో విధ ఇన్స్టాగ్రామ్ ఉంది, వాట్సాప్ కాల్ ఉన్నది, ఎన్నో కాల్స్ ఉన్నాయి. అలా మాట్లాడకుండా నాన్నగారికి లెటర్ రాసి ఆ లెటర్ను బహిర్గతం చేసి చుట్టూ దయ్యాలు ఉన్నాయన్నారు. ఆ దయ్యాలను మరి పేర్లు బయట పెట్టలేదు. చుట్టూ దయ్యాలు ఎవరున్నారో ఆ దయ్యాల పేర్లు బయట పెట్టాలి. ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దాన్ని ముందర పెట్టుకొని మళ్ళీ ఒక రాజకీయమైన ఒక తెర లేపింది. ఏంటంటే మొన్న మీరందరూ చూసిండ్రు, అక్కడ మీటింగ్ పెడితే ఎవరు వచ్చిండ్రు, ఆ మీటింగ్లో ఎన్ని కోట్లు దానికి ఖర్చు పెట్టిండ్రో మీకు తెలుసు. ప్రజలను దోసిన సొమ్ముతోని మొన్న మీటింగ్ పెట్టి ఒక అన్ని కొన్ని విషయాలు ముఖ్యమంత్రి గారి పేరు తీసుకోలేనంత భయంతో మాట్లాడింది.
రమేష్ పైకి లేపు.
ఎందుకంటే మా ముఖ్యమంత్రి పేరంటే మీ అందరికీ తెలుసు, సుస్సుపడుతుందని అందరికీ తెలుసు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టే ఏకైక నాయకుడు మా యొక్క ముఖ్యమంత్రి గారు. సినిమాలో మహేష్ బాబు డైలాగులు కొడతాడు కదా, ఒక సినిమాలో ఏదో సీఎం సినిమా వచ్చింది, అందులో ప్రజలకు మనం ట్రాన్స్పరెంట్గా అంటే పారదర్శకంగా ఉండి లెక్కలు చూపెట్టాలి. మనకు వచ్చే ఆదాయాలు ఎంత, మన ఖర్చు ఎంత, మనం చేసే పనులు ఎంత అన్ని అని చెప్తే సప్పట్లు కొడతాం, మనం కూడా ఈలలు కొడతాం, బల్లలు కొడతాం.
అవినాష్
కానీ అదే మా నాయకుడు ఉన్న వాస్తవాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రజలు పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులను, ఆ అప్పుల కుప్ప మన నెత్తిలో పెట్టిపోయి దోసుకొని దాచుకున్న డబ్బులు ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు ఖర్చు పెడుతున్నారో మనం అందరం చూస్తున్నాం.
కింద లోగో పై అది కార్ట్లెస్ లోపల కానీ లోపలికొత్తు, లోపలికొత్తు. ఓకే.
ఆ విషయాలు పెడితే చాలా మంది దానిపైన ట్రోలింగ్ చేసిండ్రు. అంటే అప్పులు బయట పెట్టి ఈ యొక్క తెలంగాణను అవమానపరిచినట్టు, లేక పెట్టుబడులు రానట్టు వివిధ కోణాలలో మాట్లాడింది.
కార్ట్లెస్ పైగాను.
నేనేమంటున్నా అంటే దమ్మున్న ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి గారు మన యొక్క ప్రజల పక్షపాతి, ప్రజాపాలనలో ఉన్నది వాస్తవాలు చెప్పిండు. వాస్తవాలు చెప్పి ఉద్యోగస్తులకు ఒక భరోసా కల్పించండి. మీరు దయచేసి ఎవరి ఉచ్చులలో పడకండి, ట్రాప్లో పడకండి. ఇప్పటికే తెలంగాణ సుభిక్షంగా ఉన్న బంగారు తెలంగాణ చిప్ప చేతిలో ఇచ్చినట్టు చేసింది కాబట్టి అన్ని అప్పులు చేసి అప్పుల పేరు మీద దోసుకున్నారు కాబట్టి ఎక్సైజ్ పాలసీలో కూడా మనం చూసినాం. టైం రాకముందే, ఎలక్షన్ కంటే ముందే పెట్టుకుని డబ్బులు ఎత్తుకపోయింది. అటువంటి ప్రభుత్వం పైన నిలదీసి అన్ని నిక్కచ్చిగా అసెంబ్లీలో కూడా శ్వేతపత్రం విడిచిపెట్టింది. అయినా కూడా ఇవాళ డ్రామాలు ఆడుతున్నారు కాబట్టి ఈ డ్రామా రావులు, కేటీఆర్, కవితమ్మ, హరీష్ రావు డ్రామాలు, తర్వాత కనబడని ఇంకో నాయకుడు ఉంటాడు తెర వెనకాల సంతోష్ రావు, వీళ్ళంతా ఇప్పుడు తెలంగాణలో మళ్ళా పందికొక్కులాగా తిని ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు ప్రజల మధ్యకు, లోకల్ బాడీ ఎలక్షన్లను అడ్డం పెట్టుకొని డ్రామాలు ఆడుతున్నారు. కాబట్టి నేను ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజాపాలన జరుగుతుంది సుభిక్షంగా రాష్ట్రం. ఉద్యోగులకు డబ్బులు జీతాలు సరైన టైంలో ఇయ్యని టైంలో కూడా ఆ యొక్క ఉద్యోగస్తులకు ఈరోజు మొదటి నెల ఫస్ట్కే జీతాలు ఇచ్చే విధంగా గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను గాడికి తెచ్చి ఈ యొక్క పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి గారు ఏదైతే నిఖచ్చితంగా చెప్పిండు కాబట్టి మనం అందరం ఆదరించవలసిన ప్రజలను నేను కోరుకుంటున్నా. ఈరోజు మనం రాజీవ్ గృహకల్ప దగ్గర 48 లక్షలతోని మెక్మా బిల్డింగ్, తర్వాత మైనర్ రోడ్స్ రిపేర్స్, డ్రైనేజెస్ కు ఈరోజు మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. అలాగే 47వ డివిజన్ జనరల్ ఫండ్ కింద 41.50 లక్షలతోని డ్రైనేజీలు, రోడ్స్, మైనర్ రిపేర్స్ మా సోదరిమణి మేయర్ గారితోని, అలాగే కార్పొరేటర్, తర్వాత మా సీనియర్ కాంగ్రెస్ నాయకుల సమక్షంలో ఈరోజు చేసినాం. సో ఇది ఇంకా ఇందిరా కాలనీకి కూడా ఇవ్వవలసిన ఇందిరమ్మ కాలనీకి కూడా టెండర్లో ఉన్నది. ఆ టెండర్ ప్రాసెస్ కాగానే వారికి కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో వారికి కూడా డ్రైనేజ్ సిస్టమ్, తర్వాత అన్ని రోడ్లు కానీ అవన్నీ చేస్తాం. మా మంత్రి.